హైదరాబాద్ నగరంలో మరోసారి డ్రగ్స్ కలకలం రేపుతోంది. గచ్చిబౌలిలోని ఓ కొలివింగ్ గెస్ట్ రూమ్ లో జరుగుతున్న డ్రగ్ పార్టీపై ఎస్ఓటీ దాడి చేసి బహిర్గతం చేసింది. రాత్రి వేళల్లో యువతీ యువకులు డ్రగ్స్ మత్తులో మునిగిపోయి పార్టీ చేసుకుంటూ ఉండగా పోలీసులు దాడి చేశారు. ఈ ఆపరేషన్ లో మొత్తం 12 మందిని అరెస్ట్ చేసినట్లు సమాచారం. దర్యాప్తులో కీలక వివరాలైతే బయటపడ్డాయి. ఇటు కర్ణాటక రాష్ట్రం నుంచి డ్రగ్స్ ను స్మగ్లింగ్ చేసి హైదరాబాద్ యువకులకు సరఫరా చేస్తున్న గుత్తా తేజ కృష్ణ అనే ప్రధాన స్మగ్లర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్.
హలో భవానీ, హైదరాబాద్ నగరంలో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. అయితే గచ్చిబౌలిలోని కొలివింగ్ గెస్ట్ రూమ్ లో జరుగుతున్న డ్రగ్స్ పార్టీపై సమాచారం అందుకున్న ఎస్ఓటి పోలీసులు దాడి చేసి బహిర్గతం చేశారు. ఇవాళ ఉదయం రాత్రి వేళలో యువతి యువకులు ఇక్కడ డ్రగ్స్ మత్తులో మునిగిపోయారని స్థానికులు పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. పోలీసులు ఎస్ఓటి పోలీసులు ఈ డ్రగ్స్ ఏదైతే రూమ్ లో డ్రగ్స్ పార్టీకి సంబంధించి ఏదైతే రూమ్ పై ఎస్ఓటి పోలీసులు దాడి చేశారు. ఈ ఆపరేషన్ లో దాదాపు మొత్తం 12 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. వారిని అరెస్ట్ చేసినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు కీలక విషయాలు కూడా బయటపడ్డట్టు తెలుస్తుంది. అయితే ప్రధానంగా హైదరాబాద్ ప్రాంతానికి కర్ణాటక రాష్ట్రం నుంచి డ్రగ్స్ స్మగ్లింగ్ చేసి హైదరాబాద్ యువకులు సరఫరా చేస్తున్న గుత్తా తేజకృష్ణ అనే ప్రధాన స్మగ్లర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అతనితో పాటు డ్రగ్స్ సరఫరాలో పలు అయితే డ్రగ్స్ సంబంధించి నైజీరియన్ పౌరుల్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే డ్రగ్స్ పార్టీలకు ఇప్పటికే హైటెక్ సిటీ పరిసర ప్రాంతాల్లో పలు కేసులు కూడా నమోదవుతున్న సందర్భంలో మరోసారి ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం పోలీసులు మరింతగా అప్రమత్తమైనట్టు తెలుస్తుంది. అయితే గచ్చిబౌలిలో లగ్జరీ గెస్ట్ హౌస్ లో జరుగుతున్న పార్టీలను పర్యవేక్షించేందుకు ప్రత్యేక విభాగాలను కూడా ఏర్పాటు చేసినట్టు కూడా పోలీసు అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే డ్రగ్స్ మాఫియాపై కఠిన చర్యలు ఇంకా కొనసాగుతాయని కూడా ఇప్పటికీ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇలాంటి పార్టీలకు హాజరయ్యే వారిని కూడా చట్టం ముందు నిలబెట్టేలా చర్యలు తీసుకుంటామని పోలీసులు ఓవైపు హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా గచ్చిబౌలిలో ఈ మరోసారి డ్రగ్స్ పార్టీ భగ్నమైందని కూడా చెప్పొచ్చు. అయితే కొలివింగ్ గెస్ట్ రూమ్ లో జరుగుతున్న ఈ డ్రగ్స్ పార్టీలో పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఈ పార్టీలో 12 మందిని ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది.
ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయనే కోణంలో పోలీసులు విచారిస్తే పోలీసులకు కర్ణాటక నుంచి డ్రగ్స్ తెచ్చి హైదరాబాద్ యువకులు అమ్ముతున్నట్లు పోలీసులు విచారణలో తేలినట్టు తెలుస్తుంది. అయితే డ్రగ్స్ సప్లై చేస్తున్న ప్రధానంగా ఎవరైతే ఉన్నారో గుత్తా తేజ కృష్ణతో పాటు నైజీరియన్ పౌరుల్ని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు, విచారిస్తున్నారు. అయితే కొలివింగ్ గెస్ట్ రూమ్ లో డ్రగ్స్ పార్టీ చేసుకుంటున్న 12 మందిని మాత్రం ఇప్పటికి పోలీసులు తమ అదుపులో తీసుకోవడం జరిగింది. డ్రగ్స్ పార్టీలో ఎండిఎం తో పాటు గంజాయిని కూడా స్వాధీనం చేసుకోవడం కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా 6 డ్రగ్స్ ఫిల్టర్లతో పాటు మరో 6 కన్జ్యూమర్లను అరెస్ట్ చేసినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఈ వ్యవహారంలో గుత్తా తేజకృష్ణ, అదేవిధంగా సాజిద్, వెన్నెల రవికిరణ్, మన్నే ప్రశాంత్ తో పాటు పి హర్షవర్ధన్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే మరోవైపు పకనాటి లోకేష్ రెడ్డి, అదేవిధంగా పృథ్వీ, విష్ణువర్ధన్, కార్లపొడి వెస్లీ, సుజిత్, గండబోయిన నాగార్జునను కూడా అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా మేకల గౌతమ్, గుంటక సతీష్ రెడ్డిని కూడా ఈ వ్యవహారంలో ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే మొత్తానికి గచ్చిబౌలిలో ఏదైతే డ్రగ్స్ సంబంధించిన వ్యవహారం నడుస్తుందో ఈ డ్రగ్స్ సంబంధించిన వ్యవహారాన్ని ఎస్ఓటి పోలీసులు భగ్నం చేయడం జరిగింది. అయితే ఈ డ్రగ్స్ కొలివింగ్ గెస్ట్ రూమ్ లో జరుగుతున్న డ్రగ్స్ పార్టీని ఎస్ఓటి పోలీసులు దాడులు చేసి ఈ పార్టీని భగ్నం చేయడం జరిగింది. మరో ఇందులో 12 మందిని అదుపులోకి తీసుకుని ప్రస్తుతం వాళ్ళని విచారిస్తున్నట్టు తెలుస్తుంది. Bhavani.
Right, thank you Asif.